ఎవరు అడిగారండి అంటే మిమ్మల్ని వాలంటీర్స్ మీ కార్యకర్తలకేమని ఎవరు అడిగారా ఏంటి లాభం లాభం ఉందా దాంట్లో ఐదు వేల రూపాయలతో మీరు ఏం ఉద్యోగం అది గోను సంచులు మోసే ఉద్యోగమా బీము సంచులు మోసే ఉద్యోగం మేము పెద్ద ఎత్తున ఇచ్చేసామని కథలు మాట్లాడతారా మీరు వీళ్ళు పోయే చేసే పనులు ఇలాంటి తప్పుడు పనులా ఎప్పుడంటే ఎప్పుడు ఇండ్లకెళ్ళడం డిస్టర్బ్ చేయడం డే టైం మగవాళ్ళు ఉండరు వీళ్ళు పోయి తలుపులు ఇది ఎక్కడదండి ఇది ఎంత నీచండి ఇవన్నీ చూస్తే ఎంత బాధ వేస్తుంది ఆవేదం వస్తుంది ఆవేశం వస్తుంది తెలుగుదేశం అదే మరి ఎన్డీఏ మేమందరం మూడు పార్టీల కూటమి హామీ ఇస్తున్నాం మీ ఉద్యోగాలు తీసేయం వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తామని మరి మీ అందరికీ కామి ఇస్తున్నాం ఉగాది రోజున పండుగ రోజున తీపి కబుర్ మీకందరికీ అందరికీ ఇస్తాం ఐదు వేలు కాదు మీకు రాబోయే రోజుల్లో పదివేల రూపాయలు పారిశోధికం ఇచ్చే బాధిత మాది